స్థానిక సంస్థలకు ఎన్నికలు సమీపించనున్నాయి. ఇప్పటికే లోకల్ బాడీ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసింది. ఒకవైపు తెలంగాణ హైకోర్టులో కేసులు నడుస్తుండడం, మరోవైపు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ప్రభుత్వం మేల్కొంది. ఎట్టకేలకు ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మండల హెడ్ క్వార్టర్ కూడా అయిన మహేశ్వరంలో సర్పంచ్ మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీ పదవులకు ఎన్నికలు హోరాహోరీగా జరగనున్నాయి. ఆ దిశగా మూడు ప్రధాన పార్టీలు సన్నాహక రత్నాలు ప్రారంభించడం జరిగింది. గెలుపు గుర్రాల కోసం అన్వేషణ ప్రారంభమైంది. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అందువల్ల మహేశ్వరంలో ఈసారి బాగా వెయ్యాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. రూలింగ్ పార్టీ కాబట్టి తమని ఎన్నుకోవాలని కాంగ్రెస్ పార్టీ సూత్రీకరణగా ఉంది. పాలక పక్షంలోనే పోటీ చేసే అభ్యర్థుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. రెండు వేల పదహారులో జరిగిన జిల్లాల పునర్వ్యవస్థీకరణకు ముందు కూడా ఈ మండలం ఇదే జిల్లాలో ఉండేది. ప్రస్తుతం ఈ మండలం కందుకూరు రెవెన్యూ డివిజన్లో భాగం. పునర్వ్యవస్థీకరణకు ముందు ఇది సరూర్ నగర్ డివిజన్లో ఉండేది. ఈ మండలంలో ముప్పై మూడు రెవెన్యూ గ్రామాలున్నాయి. అందులో మూడు నిర్జన గ్రామాలు పునర్వ్యవస్థీకరణ తర్వాత ఈ మండల గణాంకాల తేడా ఏమీ రాలేదు. మండల వైశాల్యం రెండు వందల యాభై మూడు చదరపు కిలోమీటర్లు కాగా జనాభా అరవై ఐదు వేల నూట ఇరవై ఐదు. జనాభాలో పురుషులు ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై రెండు కాగా స్త్రీల సంఖ్య ముప్పై ఒక్క వేల మూడు వందల ముప్పై మూడు, పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు గృహాలున్నాయి. అక్షరాస్యత రెండు వేల పదకొండు ప్రకారం మొత్తం యాభై పాయింట్ ఎనిమిది ఏడు శాతంగా ఉంది. పురుషులు అరవై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం మరియు స్త్రీలు ముప్పై ఏడు పాయింట్ డెబ్బై మూడు శాతం.
ఇప్పుడు మనం మహేశ్వరంలో ఉన్నాము. ఇక్కడ స్థానిక సమస్యల మీద ఆ, స్థానికుడైన పద్మ సత్య గారు ఉన్నారు. సత్య గారు చెప్పండి, ఇక్కడ మీకు రెగ్యులర్గా ఉండే సమస్యలు ఇక్కడ.
ఈ రెగ్యులర్గా ఉండేటువంటి రోడ్డు సమస్యలు ఉన్నాయి. గల్లీలో ఇప్పుడు ఒకటో వాడు, రెండో వాడు, మూడో వాడు రోడ్డు సమస్యలు మస్తు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వం వచ్చింది, అప్పుడు ఏ లేదు కేసీఆర్ ప్రభుత్వంలో పదేళ్ళు లేదు, కానీ అది ఏమీ లేదు మొత్తం. ఆ రోడ్డు గల్లీలలో మొత్తం నీళ్లు జామ్ అయ్యి మొత్తం కొంచెం వర్షం పడితే కథం, మొత్తం నీళ్ళు జామ్ అయితే ఇంట్లోకి రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది.
ఓకే,
మూడో వాడు దాకా రోడ్లు గల్లీలో మరి మన బస్తీలలో పోనీకి రానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి.
ఇది రోడ్లు. ఆహా, ఓకే. నీటి సమస్య ఉందా?
నీటి సమస్య కూడా ఉంది. ఇక్కడ నల్లలు వస్తలేవు. ఇక్కడ బోరు ఉందే, బోర్ బోరుకెళ్ళి కలిపి నీళ్ళు అది మూడు మూడు రోజులు కలిపిస్తుంది.
ఆహా,
రోడ్ ఎక్కువ పడుతుంది, అది కాలిపోతా ఉంది.
ఆహా,
మూడు మూడు రోజులకు కలిపిపోతూ ఉంటుంది. ఇంటికి వంద రెండు వందలు వసూలు చేస్తారు, చేపించుకొస్తారు.
ఓకే ఓకే. మీరు చెప్పండి, అంటే మీ ఇంకా మీ మీ దృష్టికి వచ్చిన సమస్యలు
ఈ ఏం చెప్తా, ఆ చెట్లు మస్తు చెప్పినా కానీ
రోడ్డు సమస్యలు మస్తు ఉన్నాయి.
చెప్తే చాలు కానీ చెప్తే కానీ
చెప్పు. ఏది రోడ్ల మెయిన్ ఎక్కువ మీది, మీరు అనేది కూడా
నేను చెప్పే రోడ్ల గురించి చెప్ప, వ్యవసాయాల గురించి అడుగు చెప్తా.
ఆ?
వ్యవసాయాల గురించి
వ్యవసాయం వ్యవసాయం వ్యవసాయం
ఆహా, వ్య- వ్యవసాయం అంటే ఆ రైతుల రైతులకి ఏంటి ఇబ్బంది?
ఈ గవర్నమెంట్ ఏం పని చేస్తుంది, రైతులకు ఏం చేస్తుంది, నష్టపరిహారం వస్తుందా, లేకపోతే ఏమైనా సబ్సిడీ ఇస్తుందా?
ఉమ్. ఆ. ఉమ్.
ఆ రైతు బంధు రైతు బంధు అన్న రైతు బంధు కుటుంబం కానీ వాయి మూడు సార్లు వాయి.
ఆ సబ్ సబ్సిడీ రెండు
ఆ సబ్సిడీ వాయ
ఇస్తలేదు సబ్సిడీ.
సార్లు రైతు రెండు సార్లు రైతు బంధు పీకింది.
రెండు సార్లు బంద్.
ఆ,
ఎవరు నమ్మాలి? ఈ గవర్నమెంట్ నమ్మే కష్టమే, ఆ గవర్నమెంట్ ఆలోచించాలి.
ఆహా.
ఎవరిని నమ్మేటట్టు లేకుండా అయిపోయింది.
అదే మరి
అంటే రైతులకు బాగా చేయాలంటారు.
రైతులకు మంచి చేయాలి. రైతులు మంచి చేసినే నా రోజు బతుకుతాం.
ఉమ్,
రైతులు మంచి ఏం లాభం? ఆ ఎవరికో పోతున్నా, ఎవడు వ్యవసాయం చేస్తున్నావు, వ్యవసాయం లేనుడు అన్న పైసలు తింటుంది.
ఉమ్, ఉమ్,
ఆ రైతులకు చూసేయి మనకు అమౌంట్ కూడా తెలుసా?
ఉమ్, ఉమ్.
అప్పుడు ఆ ఎవరికో పది ఎకరాలు ఇరవై ఎకరాలు కొని ఆ బండి బిల్డింగ్ లాగా పడుకున్నాం మంచి చేస్తుంది. ఆ అరవై తింటుంటే అయ్యో మరి ఏం చేస్తాం చెప్పు.
ఆహా. అంటే మొన్న రైతు బంధు వేసినట్టు కదా,
కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
కొంతమందికి రాలేదు.
ఇంకా కొ- ఇంకా కొంతమంది రాలేదు.
అది ఇంకోటి చేసేసి ఏం కాదు, సరే చేసేవాళ్ళు చేయమాను ఎవరైనా సరే, ఈ గవర్నమెంట్ కానీ వాళ్ళు ఆ ట్రాక్టర్లకు కూలీలకు అది సరిపోతుంది.
ఆ, ఆ, ఆహా.
అందుకని ఏం చేయాలి?
ఓకే.
అందుకే తీసుకొస్తున్నాను.
బ్యాంక్ అది
ఆ.
అయ్యో
సికిందర్ ఖాన్ చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా అంటే గరీబ్ వాళ్ళకి కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక మీకు ఎట్లా అనిపించింది?
ఎంతకని ఇంకా చెప్పాను.
మాకైతే మంచిగా అనిపిస్తుంది సార్.
ఆ.
కోనయాదే నంబర్ వన్.
ఆ.
మాకైతే బస్తీలా సాయం చేసినాడు, నల్ల లేకపోతే కూడా చేపించినాడు.
ఉమ్. అంటే ఈ ఈ సీఎం ఈ గవర్నమెంట్ వచ్చినాక బాగుందా, ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుందా?
అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే బాగున్నది.
ఆ,
అప్పుడు కేసీఆర్ చేస్తా చేస్తా అన్నాడు, ఇంటింటికి నల్లలో ఇచ్చినాడు. ఒక్క నల్ల గిట వస్తే ఒట్టు అడుగు, ఈ ఈ మేసరి కూడా అడుగు, ఆ పక్క అయినా కూడా అడుగు.
ఆ, ఆ,
ఒక్క నల్ల ఇంటింటికి వేసినాడుగా వచ్చింది
ఆ,
రెండు డిగాలు కదా,
రాలే.
ఆ, ఆ,
ఇంటింటికి ఒక నల్ల వేసినాడు,
మళ్ళీ తినే టైం అవుతుంది అయ్యా.
ఆ.
అస్సలకి నల్లలే రాలే.
అసలు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది?
మంచిగా సార్ రేవంత్ రెడ్డిది, ఆయన కాలు మొక్కాలి, మాకు న్యాయం చేస్తున్నాడు అని చేయడు.
ఆ, ఉహు,
మాకు దేవుడు ఆయననే,
ఉహు,
గరీబులకు దేవుడు ఆయననే. కరెంటు బిల్లు కట్ మళ్ళా బియ్యం ఉచితంగా బియ్యం కూడా ఇస్తున్నారు,
ఓ,
సహాయపడుతున్నారు, మంచిగా సహాయపడుతున్నారు. పెన్షన్లకు ఈ చెట్టులకు కూడా సహాయపడుతున్నారు.
ఓ.
ఇక ఎవరికి స్థలం ఉన్నదనుకో స్థలం ఉన్నదనుకో వాళ్ళకు కూడా సహాయపడుతున్నాడు.
గట్టి గట్టిగా.
ఏ ఇళ్ళ ఇందిరమ్మది ఇల్లు కూడా లోన్ సహాయపడుతున్నాడు.
అది ఇందిరమ్మ ఇండ్లు. ఆ,
ట్వంటీ ఫోర్ ముప్పై వేలు ముప్పై వేలు ఇస్తున్నాడు ఆయన, ముప్పై ఐదు వేలు ఇస్తున్నాడు
ఆహా, ఆ.
జాగా చూపిస్తే.
అంటే
వాళ్ళకు ఏ తక్లీఫ్ లేదు.
ఉహు,
మాకు దేవుడు ఆయన, పబ్లిక్ కూడా మెచ్చుకుంటున్నారు ఆయన.
ఉహు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ,
ఇప్పుడు బస్కు ఒకవేళ అమ్మాయి కూర్చుంది అనుకో ఇంట్లో, మాట అంటున్నా, అమ్మాయికి సంబంధం రాకపోతే కూడా ఆయన షాదీ ముబారక్ కేసీఆర్ ఎట్లా ఇచ్చినాడు ఆయన కూడా ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
వస్తున్నాడు.
ఓ అబద్ధం ఎందుకు చెప్పాలి సార్? అబద్ధం చెప్పవద్దు, తిన్నది పేకు పట్టదు మాకు.
ఆ, ఓకే.
అబద్ధం ఎందుకు చెప్పాలి? ఉన్నది ఉన్నది చెప్తాం.
అంటే ఇప్పుడు టౌన్లో అంటే ఇట్లా ఉంది, మండల్లో ఎట్లున్నది కాంగ్రెస్?
మండల ఇక్కడైతే మంచిగా ఉన్నది.
ఆ,
తుక్కుగూడలో కూడా ఇదే పొజిషన్లో, తుక్కుగూడలో విన్,
ఓకే. ఆ,
తుక్కుగూడలో విన్.
Okay okay.